అంటే ఇక్కడ చాలామంది చెప్తూ ఉంటారు, అన్నపూర్ణ స్టూడియో ఏమో వాణిశ్రీ గారితో స్టార్ట్ అయింది, రామకృష్ణ సినీ స్టూడియో మీతో స్టార్ట్ అయిందని చెప్పి అప్పట్లో వార్తలు కూడా వచ్చినాయి.
అవునండి, అది పెద్ద ప్రభకి దక్కిన అదృష్టం అని చెప్పేసి వేశారు.
అవును.
సితారా, సినీ హెరాల్డ్, సినీ సేవో పేపర్లు ఇప్పుడు సంతోషం ఉన్నట్టు ఉండేదండి.
అవును. జ్యోతిచిత్ర కానీ అన్నీ అన్నింటిలో రాశారు.
అది ఏంటంటే అన్నపూర్ణ సినీ స్టూడియో ఓపెనింగ్ వాణిశ్రీ గారు, అది ఏం సినిమా సెక్రటరీనా వేరే ఏంకేంటి నాకు సరిగ్గా తెలియదు.
అవును. హ్మ్.
Ramakrishna cine studio opening Prabha. అందుకని ప్రభకి దక్కిన అదృష్టం. వాణిశ్రీ గారు అక్కడైతే, నాగేశ్వరరావు గారు వాణిశ్రీ గారు అక్కడైతే, రామారావు గారితో పాటు ఇక్కడ ప్రభ ఉంది అని అన్నాను. నిజంగా అది కూడా అదృష్టం అండి. ఆ తర్వాత ఆయన ఒక సినిమా చేశారు, నా దేశం అని చెప్పేసి, ఎలక్షన్కి ముందు, అంటే ఈ ఈ ఈ సినిమా అవుతూనే, సింహం నవ్విందికి ముందనమాట.
హ్మ్. అవును. ఎలక్షన్ ముందు. ఆ! అవుతున్నాయి. కరెక్టే.
ఆయన బొటానికల్ గార్డెన్స్లో ఏదో మొత్తం టూ వీలర్ మీద ఇలా వెళ్ళి వెళ్ళాలి. కెమెరామెన్ గారు ఎస్ వెంకటరత్నం గారు. నేను ఎస్ వెంకటరత్నం గారి ఓన్ ప్రొడక్షన్లో పల్లవి ఆర్ట్ ప్రొడక్షన్స్ అని, దాంట్లో చిరంజీవి గారు హీరో, నేను హీరోయిన్.
ఓకే.
మంచి క్యారెక్టర్ అది. దాంట్లో కూడా నాకు రెండు మూడు సాంగ్స్ ఉన్నాయి చిరంజీవి గారితో. ఆ సినిమా కెమెరామెన్ అనమాట ఆయన. ఆయన ఎంత ఫాస్ట్గానంటే, రామారావు గారితో నెల రోజుల్లో సినిమా తీయాలి అంటే కెమెరామెన్ ఈయనే ఉండేవాడు. టకా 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 అసలు అలా లైట్ చేసేసి షార్ట్ రెడీ అని అనేవారు. పెద్ద ఆయన అలా కునికిపాటు వెయ్యక ముందే కెమెరా అంత అలర్ట్గా ఉండేవారు. ఆయన గబగబా చేసేసి ఇలా అంటుంటే టూ వీలర్ స్కిడ్ అయ్యి పడిపోయారు. పడిపోయి ఇక్కడ బోన్ ఇరిగిపోయిందండి.
అబ్బా! హ్మ్.
ఇరిగిపోయి స్వెల్ అయిపోయిందంట. స్వెల్ అయిపోయేటప్పటికే అందరూ దగ్గరికి వచ్చేస్తుంటే ఆగండి అక్కడే ఉండండి అని చెప్పేసి అసిస్టెంట్ని పిలిచి గట్టిగా ఒక టవల్ కట్టేసి ఆ షర్ట్ ఇంతవరకు ఉన్న షర్ట్ ఇంతవరకు లాగేసేసి, ముందు మీరు షూటింగ్ కానివ్వండి, ఆ తర్వాత నేను హాస్పిటల్కి వెళ్తాను. షూటింగ్ అంతా చేసి హాస్పిటల్కి వెళ్ళారండి.
అవును.
విన్నాను, నేను విన్నాను. ఎవరు చెప్పారంటే మా మేకప్ మ్యాన్ ఆయన ఉండేవాడు కదా.
అదే.
నాకేంటో నా ఆయన మేకప్ అంతా సిక్స్కి అంతా అయిపోయేది. సిక్స్కి నా దగ్గరికి వచ్చేవారు, నాకు చేసేవారు. అంటే ఫైవ్కి అంతా ఆయన రెడీగా కూర్చునేవారు ఆఫీస్ రూమ్లో చెన్నైలో. ఆ తర్వాత నాకు చేసేసేవారు.
హుహు.
బ్రేక్ టైంలో ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి ఉండేవాళ్ళు. ఆయన ఇంకా టచ్అప్ అది ఏదన్నా ఉంటే అయిపోయి ఆ తర్వాత మళ్ళీ నా దగ్గరికి అలా అడ్జస్ట్ చేసుకున్నాం మేము.
హుహు.
ఆయన చెప్పేటప్పటికీ నాకు అసలు ఇంటికి వెళ్ళాను చూడ్డానికి. అప్పుడు కరుమారి అమ్మనని ఒక గుడి ఉంది, ఆయన పేరు మీద పూజ చేయించి నేను మా అమ్మగారు, ఆయన అప్పుడు కింద లేరు, హబీబుల్లా రోడ్లో ఉన్న ఆ ఇంట్లో పైన పైన రూమ్లో హాల్లో ఉన్నారు.
హ్మ్. హుహు.
పైన రూమ్లో హాల్లో ఉంటే బొట్టు తీసుకుని వెళ్ళిచ్చి ఆ ప్రసాదం తీసుకుని ఉంటే నా నెత్తి మీద ఇలా చేయి వేసి, ఏమండి మీరు మా కోసం పూజ చేశారా, తప్పకుండా మేము కోలుకుంటాం, తప్పకుండా బాగుంటాం. ఆ will power ఉంది చూసారా ఆయనకి.
అవును.
అస్సలు. ఎందుకంటే ఆయన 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 అభిమానిని కదా. మళ్ళీ అక్కడ ఆయన హీరోయిన్ గానో లేకపోతే ఇంకోటో ఇంకోటో వెళ్ళలేదండి నేను.
అదే. హ్మ్.
ఇప్పటికీ ఎవరికన్నా ఒంట్లో బాగాలేదంటే వాళ్ళు ఎవరో నాకు తెలియదు, వాళ్ళని మనసులో తలుచుకుని ప్రే చేస్తూ ఉంటాను. అది చిన్నప్పటి నుంచి ఉంది నాకు.
హుహు.
అటువంటిది మరి అటువంటి ఆయనకి అనేటప్పటికీ వెళ్ళేసి వచ్చాను. ఆయన అంత will power గురించి చెప్పుకుంటే
అదే. అంటే చాలా సినిమాల్లో 'సర్దార్ పాపారాయుడికి' దెబ్బలు తగిలినాయండి. 'చండశాసనుడికి' బండి మీంచి పడ్డారట. అలాగే మీరు చెప్పే సినిమా ఆ టైంలో కూడా అట్లాగే జరిగింది.
చెయ్యి విరిగి.
అవును.
ఇంకొకటి కూడా ఒక గొప్ప ఇన్సిడెంట్ ఉందండి, మర్చిపోయాను. ఆ భానుమతిని మోసుకొస్తారు చూసారా సభలో, స్వయంవరం.
హ్మ్. అవును. 'దానవీర శూరకర్ణ'లో.
ఆవిడ ఇలా చూసి లెక్కలేనట్టు కేర్లెస్గా ఇలా వెళ్ళిపోతుంది. చమత్కారం, మీరు అలా వెళ్ళండి, అది చమత్కారం.
హ్మ్.
అప్పుడు కానీ దుర్యోధనుడు లేచి అలా ఎత్తుకుని ఫుల్ ఫ్లోర్ అలా నడిచొస్తారు. ఎత్తుకున్నారు, నడిచొస్తున్నారు. నడిచొస్తుంటే ఇప్పుడు మనం ఇలా ఇలా ఉంటే ఆయన్ని ఇలా కనిపిస్తారు కదా మనకి.
అదే.
ఆయనకి ఏమైంది, ఇక్కడి నుంచి బ్లడ్ వస్తూ ఉంది.
హుహు.
లాస్ట్లో ఉంది కెమెరా, లాంగ్ షాట్, అందరూ ఉన్నారు, మొత్తం ప్రభాకర్ రెడ్డి గారు, ఎవరెవరు ఉండాలో ఆర్టిస్టులు, ఇటు అటు అందరూ కూర్చొని ఉన్నారు. అని అంటుంటే అని అన్నారు, అంటే మాట్లాడొద్దు అననని.
హుహు.
నేను అలాగే ఉన్నాను. ఆ తర్వాత డమాలు కింద పడేశారు. ఇక్కడి నుంచి ఆయనకి ఇక్కడ క్రౌన్ పెట్టి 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 ఇక్కడ ఒక కాయ కాసిపోయింది.
అదే. ఆ కిరీటం పెట్టడం వల్ల నొప్పి ఒత్తుకుని ఓకే.
ఇంత ఇంత కాదండి, ఇంత కాయ ఉండేది ఇక్కడ, చిన్న కుంకిడి గింజంతా.
హుహు. ఓకే.
ఆ క్రౌన్కు ఈ రెండు కూరలు ఉంటాయి సన్నగా పాముకనమాట.
హుహు. ఓకే.
అవి ఇంత ఇంత కూరలు, అవి మెటల్లో చేసి ఉంటాయి కదా. ఆయన ధనాధన ఇలా వస్తుంటే క్రౌన్ కొంచెం ఏదో ముందుకి బెండ్ అయినట్టుంది, ఆ కూర బుడిపి తగులుతుంది కదా, దానిలో గుచ్చుకుంది, బ్లడ్ కారుతుంది.
అదే. ఓకే.
అంతే పడేశారు, గబ గబ గబా అందరూ వచ్చేసారు. అప్పుడు నేను అసలు వణికిపోతున్నాను, నేను బ్లడ్ అలా కారుతుంది.